నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు famous numerologist, high paid numerologist in the world, advance Vedic numerologist, money power master, Vedic palmistry trainer, yoga guru and excellent life coach Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే, happy Bharat, happy world Bharat. Welcome, welcome, grand welcome, golden start now. అనండి, వినండి, కనండి, చెప్పండి. సూపర్ కోట్ రమాదేవి గారు.
బాబా, ఎవరికన్నా ఇరవై ఒకటి అంటే ఎనీ మంత్ ఎనీ ఇయర్ ఇరవై ఒకటిలో మ్యారేజ్ అయితే వాళ్ళందరి మ్యారీడ్ లైఫ్ ఎలా ఉంటుంది?
ఎలా ఉంటుందో మీరు లెక్కలేసి చూసుకుంటే మీకు అర్థమవుతుంది. ఎందుకంటే రెండు అన్నా సరే మూడు అన్నా సరే, రెండు అంటే చంద్రుడు, మూడు అంటే గురువు. గురువు ఏంటంటే పక్క వాళ్ళకు సలహాలు ఇస్తాడు, బాగుండండి బాగుండండి బాగుండండి, కానీ ఇంట్లో బాగుండదు.
అయ్యో,
ఇంట్లోనే బాగుండదు. చూద్దాం ఏంటంటే, సో మూడు అనే నంబరు ఎలా ఉంటుంది. గురువు చాలా పెద్ద ప్లానెట్, ఇది శుభ గ్రహమే. కానీ ఈ త్రీ అండ్ వన్ ఇది కొంచెం మంచిది, ఫిఫ్టీ పర్సెంట్.
ఓకే,
ప్రతి దాంట్లో వన్ వచ్చినప్పుడు మంచిది, అంతే.
బాగుంటుంది
అది పైన వచ్చినా కింద వచ్చినా ఫిఫ్టీ పర్సెంట్ బాగుంటుంది.
ఓకే, వన్ అంటేనే సూపర్ కదా.
మిగతా అన్ని కూడా అప్ అండ్ డౌన్స్ ఇస్తుంది. రెండు వన్ తర్వాత టూ వచ్చింది, ఇది కూడా మంచిది కాదు. ఇంకా ఇలా three and four, three and five, three and seven, three and eight చాలా చాలా ప్రమాదకరమైనది. ఇది విడాకులు వచ్చే అవకాశం ఉంటుంది, వైరాగ్యం చేస్తుంది, ఇది హాస్పిటలైజ్ చేస్తుంది, ఇది ఆస్తి నష్టాలు చేస్తుంది. సో అందుకోసమే ఎప్పుడైనా సరే మ్యారేజ్ చేసుకోవాల్సిన ప్రతి ఒక్కరు కూడా ఒకటి, పది, పంతొమ్మిది,
పంతొమ్మిది ఈ మూడే బెస్ట్ డేట్లు.
మూడే బెస్ట్. మళ్ళీ ఇరవై ఎనిమిది కూడా మంచిది కాదు, ఈ ఎనిమిది వచ్చింది కదా రాంగ్ ఇది.
ఓకే ఓకే
సో అది మళ్ళీ మొత్తం కూడామనుకోండి, మొత్తం కూడా అనుకోండి, ఇప్పుడు మొత్తం కూడితే ఇప్పుడు చూడండి, లాస్ట్ టైము జనవరి ఒకటో తారీఖు రెండు వేల ఇరవై నాలుగులో ఇరవై మందికి చేశా. సో దాంట్లో ఇప్పుడు చూడండి, ఈ రెండు, ఇది ఎనిమిది is equal to పది is equal to one, ఇది వన్ అండ్ వన్, ఇది సూపర్ కోడ్.
ఓకే
ఇట్లా రావాలి. ఒకటి పది పంతొమ్మిదో తారీఖు కాదు, అవి మొత్తం కూడితే కూడా ఇట్లా రావాలి.
ఓకే
ఇట్లా వస్తే వాళ్ళ జీవితంలో చాలా ఎదుగుతారు. ఈ మూడులో ఈ త్రీ అండ్ నైన్ వచ్చింది అనుకోండి, ఇది నాకు వచ్చింది సెకండ్ మ్యారేజ్కి త్రీ అండ్ నైన్ నాకు వచ్చింది కదా, దీనివల్ల ఆర్థిక ఇబ్బందులు జరుగుతాయి, గొడవలు జరుగుతాయి, చాలా ప్రమాదం జరుగుతాయి. ఓకేనా? సో అందుకోసమే సో పన్నెండులో జరిగిన ఇరవై ఒకటిలో జరిగిన ఇలాంటినే వస్తుంది.
ఓకే
ఇప్పుడు పన్నెండులో మొన్న జరిగింది కదా, పన్నెండు జూలై రెండు వేల ఇరవై నాలుగు ఎవరిది జరిగింది? అనంతం బంతి. సో ఇప్పుడు ఇది మూడు, ఇది ఏడు, పది ప్లస్ ఎనిమిది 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 పద్దెనిమిది అయింది యుద్ధం.
ఎనిమిది
సో అది తొమ్మిది, త్రీ అండ్ నైన్. సో ఇప్పటి నుంచి వాళ్ళ సంస్థలు డౌన్ఫాల్ అయ్యే అవకాశాలు ఉన్నాయి.
ఓకే ఓకే
అంటే అంత పెద్ద వ్యక్తులు ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టారుగా, అయినా సరే ఇబ్బంది జరగాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి జరుగుతుంది. అంటే దేవుడు ఎట్లా డిసైడ్ చేస్తాడంటే ఇట్లా పెరుగుతారు అందరు, పెరిగిన తర్వాత డౌన్ఫాల్ అవుతుంది, అంటే సైకిల్ జరుగుతుంది.
ఓకే
సో అందుకోసం మీరు ఎవరైతే వాళ్ళకు లక్షల కోట్లు నష్టపోయినా వాళ్ళకి ఇబ్బంది ఏముండదు, ఎందుకంటే వాళ్ళు కొన్ని వేల లక్షల కోట్లు కదా.
అపర కుబేరుడు. అవును.
ఆరోగ్య విషయంలో ఇబ్బంది జరుగుతూనే ఉంది ఆల్రెడీ వాళ్ళకి. సో అందుకోసమే జాగ్రత్తగా త్రీ అండ్ త్రీలో జరిగింది అనుకోండి. ఇక నేను చెప్పను, మా ఫ్రెండే వాళ్ళ మ్యారేజ్ డేట్ ఇది, వాళ్ళ బాబు కోసం ఇప్పటికీ హాస్పిటల్ తిరుగుతూనే ఉంటారు, ఇంత ప్రాబ్లం ఉంటుంది.
ఓకే,
సో అందుకోసం ఇట్లాంటి డేట్లలో మ్యారేజ్ చేసుకోకపోవడమే మంచిది. Best marriage for excellent life October
ఒకవేళ మేబీ ఎవరైనా చేసుకుని ఉంటే ఇప్పుడు best marriage ఉంది మనకి,
best marriage for excellent life చేసుకోండి, అక్టోబర్ నెలలో ఉంటుంది, లేదంటే నెక్స్ట్ ఇయర్ సెప్టెంబర్లో ఉంటుంది.
సెప్టెంబర్లో ఉంటుంది.
అది కనుక్కొని వివరాలు తెలుసుకోండి. Thank you. Happy Bharat, happy Bharat.
బాబా మనకి numerology క్లాసెస్ ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయి?
సో ప్రతి నెల ఒకటో తారీఖు మనకు ఆన్లైన్లో జూమ్ మీట్లో జరుగుతున్నాయి. అదేవిధంగా మనకు పామిస్ట్రీ అంటే హస్త సాముద్రికం క్లాసు పదో తారీఖు, పంతొమ్మిదో తారీఖు మనీ పవర్ మాస్టర్ క్లాసు, తర్వాత ఉదయం యోగా క్లాసు. ఈ అక్టోబర్ ఆరో తారీఖు సూపర్ కోడ్లో మనకు Vedic vastu three sixty degrees Vedic vastu ఆన్లైన్లో స్టార్ట్ అవుతుంది. ఇక అక్టోబర్ నెలలోనే మనకు మనీ పవర్ నార్మల్ క్లాసులు అంటే మాస్టర్ క్లాసులు వేరు, నార్మల్ క్లాసులు వేరు, అవి కూడా స్టార్ట్ అయితే డేటు త్వరలోనే మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను అనమాట.
ఓకే.
సో ఇదండి ఈ క్లాసుల గురించి. ఇక ఆఫీస్ టైం అయితే ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకే. మనకి ఈ ఆఫీస్ ఎక్కడుందంటే ఇంతకుముందు సంతోష్ నగర్లో ఉండే, ఇది పక్కనే ఉన్న చంపాపేటలో ఉంది. ఇది వినయ్ నగర్ కాలనీ, ఇది సొంత అపార్ట్మెంట్ మన బిల్డింగ్లో ఉందన్నమాట, మనకు ఓన్ ఆఫీస్ ఇది. సో ఇది మన వివరాలన్నీ కూడా ఇంకా తెలుసుకోవాలనుకుంటే మీకు ఫోన్ నెంబర్ ఇచ్చాను. ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకే, ఓకేనా. ఇక అక్టోబర్ నెలలో బెస్ట్ మ్యారేజ్ జరుగుతున్నాయి. అది ప్రైజెస్ ఏం తక్కువ ఉండవు, ఫిక్స్డ్ ప్రైజ్ ఉన్నాయి అన్నీ కూడా. సో ఈ సంవత్సరం చేసుకుంటారా లేక నెక్స్ట్ ఇయర్ సెప్టెంబర్లో చేసుకుంటారా మీరే డిసైడ్ చేసుకోండి అది, ఓకేనా. Thank you. Happy Bharat.